నిన్న రాత్రి నిన్న రాత్రి అరౌండ్ త్రీ ట్వంటీ అంటే యాజ్ పర్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం రాత్రి అంటే మార్నింగ్ ఆరు గంటల నాకు వచ్చిన కాల్ ఈరోజు మొదట జరిగింది. మొదట నాకు పొద్దున ఏ అరౌండ్ ఎయిట్ సెవెన్ ఓ క్లాక్ అయిపోతే నాకు ఒక మా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి అమ్మ ఇట్లా ఇంట్లో ఎవరో వచ్చిండ్రు, మొత్తం ఇంట్లో అంతా అడుగులు కనపడుతున్నాయి, బూట్ల అడుగులు కనపడుతున్నాయి, అంత మట్టడుగులు కనపడుతున్నాయి, కిచెన్ సైడ్ నుంచి ఎవరో ఇంట్లోకి మొత్తం వచ్చి తిరుగులాడినట్టు కనపడుతుంది అని అన్నారు. అన్నాక అవునా ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇంట్లోకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, పైనకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, డోర్ మీరు కిచెన్ డోర్ వేసుకోలేదా అన్న. లేదమ్మా కిచెన్ డోర్ అన్నీ మేము అన్ని తాళాలు చూసుకుని రాత్రి అన్నీ మూసుకొని వచ్చినాము అన్నారు అమ్మాయి. అన్నాక మధ్యలో డోర్లకి వెళ్ళి వచ్చిండేమో అన్నారు. మధ్యలో డోర్ ఓపెన్ చేసి ఉంది, విండో ఒకటి ఉంటుంది, విండో కమ్ డోర్ ఉంటుంది అనమాట. అది ఓపెన్ చేసి ఉందమ్మా, దాంట్లోకి వెళ్ళి ఏమన్నా వచ్చినారేమో వీళ్ళు, అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు మేము మర్చిపోయినామేమో, డోర్ వేయలేదేమో అని వీళ్ళు అనుకుంటున్నారు పిల్లలు. కానీ యాక్చువల్గా వచ్చిన ఎంట్రీ వేరే, ఆయన వచ్చి డోర్ తీసుకొని బయటికి పోయిండు. వీళ్ళందరూ నేను కోపడ్డా, మీరు ఎన్నిసార్లు చెప్పినా మీరు దొంగ అయితే దొంగతనం చేయడానికి వచ్చి ఉండాలా, ఇంట్లో ఏ వస్తువు తీసుకపోలేదు.
మొత్తం ఎంతసేపు ఉన్నారు?
వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు. ఏ రూమ్ కూడా తెరవడానికి ట్రై చేసినాడు. మళ్ళీ నువ్వు నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెరిచిందా మూసిందా అని ట్రై కూడా చేయలేదు. మరి ఎందుకోసం వచ్చిండు, ఏం రెక్కి, ఎంతమంది రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో రెక్కి, అసలు ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాలేదు.
హై సెక్యూర్ జోన్ కదా, మరి దీన్ని ఎట్లా చూడాలి మనం?
ఇది ముఖ్యమంత్రి గారు ఉండే లేని నా లేన్లోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆయన ఇంటికి మా ఇంటికి మధ్య రోడ్డు ఒకటి అంటే అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటాను. ఆ కార్నర్ ఆయన, ఈ కార్నర్ నేను. మా రోడ్ల మా మనమరాలు రూమ్లోకి పోయిండు. ఒకవేళ నిజంగా ఆ టైంలో ఆమె మెలకు వచ్చింది అనుకోండి, శబ్దమో గిద్దముకు మెలకు ఏదైనా అరిచింది అనుకోండి, నోరు మూసైనా చంపొచ్చు, లేకుంటే ఏమన్నా ఆయుధాలు కత్తో గిత్తో ఉంటే ఇప్పుడు తెలియదు, వాళ్ళ దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ఇది చాలా అంత అది తలుచుకుంటే భయం అవుతుంది. ఇప్పుడు దొంగ అంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు, నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, నేను లేకుండా ఇంటి దగ్గర ఎవ్వరు, మా డ్రైవర్ తప్ప ఇంకెవరు ఉండరు.
మన ఇంట్లో సెక్యూరిటీ ఉంది.
నేను చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం కూడా అడిగినాను. ఎందుకంటే నేను ఎక్కువ టైం నేను కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుంటా, పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా, హైదరాబాద్లో ఉండే చాలా అరుదు, ఎప్పుడైనా పోతే నైట్ పోతా మళ్ళీ పొద్దున వస్తుంటా. సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నాకు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హాఫ్ the time నేను మోస్ట్ ఆఫ్ the time నెలలా ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా, ఐదు రోజులు ఇంట్లో ఉంటా, ఇంట్లో ఉంటానే ఉంటాను, నైట్ పూట రాత్రుల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటాను. నెల కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంటాను.
సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసిన, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా, సరే ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు. ఏదైనా ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్ నాకు కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటి ఈరోజు అనిపిస్తుంది. ఏంటంటే ఎన్నడూ కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో, ఏముంటలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది. ఎప్పుడైనా నేను ఫోన్లు నేను బయటకు పోయినా పదిసార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటా. డోర్లు వేసుకున్నారా, గేట్లు వేసుకున్నారా, సీసీ కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు. నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా. నేను చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటాను, రెండు అందరు పడుకున్నారా, అన్ని గేట్లు వేసుకున్నారా, డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను. నా ఫోన్లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఉంటాను. బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీ చాలా అవసరం. సరే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు, ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఏం ఏది కా ఏ రకంగా ఉద్దేశంతో వచ్చిండ్రో అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేస్తే తప్ప తెలుస్తుంది.
మీరు ఏమైనా అనుమానిస్తారా? కుట్ర ఏమన్నా కుట్ర కోణం కానీ కాన్స్పిరసీ?
అసలు మాకు అసలు ఏం అర్థమైతలేదు దీంట్లో ఏందనేది అసలు అర్థం కాని విషయం. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇంట్లో ఇంతకుముందు ఎవరైనా పని చేసిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అటువంటి వాళ్ళు ఏమన్నా నంబర్లు ఉంటే కూడా ఇవ్వమని అన్నారు.
అవునా?
అటువంటి నంబర్లు కూడా ఇచ్చినాం మనం. సరే మరి వాళ్ళు ఇంట్లో పని చేసి పోయిన వాళ్ళు వస్తే నేను దొంగతనం కోసమే రావాలి కదా. ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళు ఉంటాడు, నేను దొంగతనం కోసమే రావాలి. ఆ దొంగతనం ఏదైనా తీసుకుపోవాలి కదా వచ్చినోడు. ఏ దొంగతనం కాలేదు, ఏమి తీసుకుపోలేదు. సో దానికనే పెద్ద వరి ఇక్కడ. ఇప్పుడు ఆ మొత్తం సీసీ కెమెరాల వాళ్ళు తిరిగిన తీరు చూస్తే ఇల్లందరూ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మొత్తం తిరిగేసిండు. సో ఎందుకోసం వచ్చిండు, ఎందుకు ఇవన్నీ చూసుకొని పోవాల్సి వచ్చింది? ఇంట్లో ఇంకెవరు ఉంటారని వచ్చిందా, ఎంతమంది ఉంటారని వచ్చిందా, ఏముంటుందని వచ్చిందా, ఏది కోసం వచ్చిందో మాకు అర్థం కాలేదు. ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో కూడా అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు, మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి నక్సలైట్ల అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు. నేను ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఇది అను మనం అనుకోవచ్చు, అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక, కానీ ఎక్కడో చోట మాకు మెరమెర అనిపిస్తుంటుంది సెక్యూరిటీ విషయంలో. నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎక్స్ఎమ్మెల్యే వారికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎప్పుడంటే ఎక్కడంటే వారు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యున్సీలలో. మా ఫ్యామిలీకి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ను చూసి మీ సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోర్టు లెటర్ కూడా ఇచ్చాను. ఇప్పటిదాకా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేదు. సో నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.